హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం రోజున శనగలను వాయినంగా ఎందుకు ఇస్తారు అన్న విషయాన్ని తెలుసుకుందాం. శనగలు అనేవి ప్రత్యేక లక్షణం అనగా అంకుర స్వభావాన్ని కలిగి ఉంటాయి మరియు మహాలక్ష్మి యొక్క పరిపూర్ణ కటాక్షాన్ని కలిగి ఉంటాయి. ఈ విధంగా నానపెట్టినటువంటి శనగలను ముత్తైదువుకు వాయినంగా ఇచ్చినట్లయినా అంకురం అనేది మొదలవుతుంది. అంకురము అనగా మొలక. మొలకెత్తినటువంటి శనగలను ముత్తైదువుకు దానంగా ఇచ్చినట్లయినా సాక్షాత్తు లక్ష్మీదేవికి ఇచ్చినట్లుగా భావిస్తారు. అమ్మవారికి కుంకుమను సమర్పించినట్లయినా సౌభాగ్యాన్ని, పూలను సమర్పించినట్లయినా జ్ఞానాన్ని, నీరాజనాన్ని సమర్పించినట్లయినా మోక్షాన్ని, ధూపాన్ని సమర్పించినట్లయినా సిరి సంపదలను ప్రసాదిస్తుంది. అదేవిధంగా శ్లోకాన్ని చదివి నమస్కరించుకున్నట్లయినా కోరిన కోరికలు నెరవేరుస్తుందని ఇంట్లోని పెద్దవారు చెబుతున్నారు. ఈ విధంగా తామెల్లరూ పాటించాలని కోరుకుంటూ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక లైక్ అనేది నన్ను మరిన్ని వీడియోస్ చేయటానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. స్వస్తి.